Hi, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చి మా మచిలీపట్నంలో సమాధుల చర్చిగా పిలువబడే ఈ చర్చ్ అసలు పేరేమిటి, ఈ సమాధుల చర్చ్ వెనకాల రహస్యం ఏముంది, అసలు ఈ సమాధుల చర్చిని ఆంధ్ర తాజ్మహల్ అని ఎందుకు పిలుస్తారు చూద్దామా. ఈ చర్చిలో ఎక్కువ సమాధులు ఉంటాయండి. మాకు తెలిసి చిన్నప్పటి నుంచి దీన్ని సమాధుల చర్చ్ అనే పిలిచేవాళ్ళు. మా చిన్నప్పుడు ఇంగ్లీష్ చర్చ్ అనేవాళ్ళు. కాలక్రమేణా దీన్ని సమాధుల చర్చిగా పిలువబడుతుంది. ఎందుకంటే దీంట్లో సమాధులు ఉండటం వల్ల సమాధుల చర్చిగా పిలువబడుతుంది. కానీ చుట్టుపక్కలందరూ ఈ చర్చిని సమాధుల చర్చిగానే పిలుస్తారు. కానీ ఈ చర్చ్ అసలు పేరు వచ్చి Saint Mary church, Saint Mary church, Saint Mary church అనమాట ఈ చర్చ్ అసలు పేరు. కానీ ఈ చర్చి పేరు మా మచిలీపట్నంలో అయితే ఎవ్వరికీ తెలియదు, సమాధుల చర్చ్ అంటేనే తెలుస్తుంది. ఎందుకంటే ఈ చర్చిని సమాధుల చర్చిగానే పిలుస్తారు. దీన్ని ఆంధ్ర తాజ్మహల్ అని ఎందుకు అంటారంటే ఇది ప్రేమకు చిహ్నంగా కట్టించిన చర్చ్ అండి. కాలక్రమేణా దీన్ని సమాధుల చర్చిగా మారిపోయింది. ప్రేమకు చిహ్నం అక్బర్ ముంతాజ్కి ఎలా తాజ్మహల్ కట్టించారో అట్లాగే ప్రేమకు చిహ్నంగా మా కృష్ణా జిల్లా కేంద్రమైన మచిలీపట్నంలో ఈ చర్చ్ 2012 సంవత్సరాల క్రితం కట్టింది. అప్పుడు కట్టిన కట్టడమే ఇది. అప్పటి నుంచి ఈ కట్టడానికి మరమ్మతులు కానీ ఏమీ చేయలేదు. శిథిల వ్యవస్థలో ఉన్న చాలా స్ట్రాంగ్గా ఉంది. ఈ చర్చ్ కట్టి దాదాపు 2012 సంవత్సరాలు అవుతుంది. అంటే 18వ శతాబ్దంలో కట్టిన చర్చ్ అనమాట. అంటే 17వ శతాబ్దంలో 18 ప్రారంభంలో కట్టిన చర్చ్. అప్పుడు ఫ్రెంచ్ వాళ్ళు వచ్చారనమాట మా మచిలీపట్నానికి. ఫ్రెంచ్ వాళ్ళు పాలించారు. ఫ్రెంచ్ వాళ్ళు వెళ్ళిపోయి 17వ శతాబ్దంలో ఫ్రెంచ్ వాళ్ళు పాలించేవాళ్ళు. ఫ్రెంచ్ వాళ్ళని ఓడించి బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ వచ్చిందండి. బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ వచ్చాక ఈ చర్చ్ అనేది కట్టడం జరిగింది. అది కూడా దేనికంటే ప్రేమకు చిహ్నంగా కట్టారు. ఆ ప్రేమ ఏంటి, అసలు ఈ చర్చి వెనక రహస్యం ఏమిటో ఇప్పుడు చూద్దాము. కృష్ణా జిల్లా కేంద్రమైన మచిలీపట్నంలో బంగాళాఖాతంలో అల్పపీడనం పుడితే దాని దిశాగమనాలు చెప్పడానికి ప్రధానంగా వినిపించే ప్రదేశం మా మచిలీపట్నం. ఎన్నో అల్పపీడనాలు చూసింది. బంగాళాఖాతం తీరాన ఉన్నందుకు వాయుగుండాలను సమాచారానికి కేంద్రమైంది. ఎన్నెన్నో తుఫాన్లు కతలాకుతలమైంది. అలాగే ఈ ప్రేమ ఉర్దులకు కూడా మా మచిలీపట్నం ఎదుర్కొందండి ఆ రోజుల్లో. అట్లా అంటే ఎన్నెన్నో పెక్కుత వెళ్ళారు వచ్చినా తనను తాను నిలబెట్టుకుంది ఈ పట్టణం. అయితే ఈ పట్టణంలోని ప్రేమబంధంలో చిక్కిన అరబెల్లా పేటలకు మాత్రం వేదనే మిగిలింది. వారి ప్రేమకు చిహ్నమే ఈ సమాధుల చర్చ్ అనమాట. అంటే అప్పుడు 19వ శతాబ్దం ప్రారంభం బ్రిటిష్ కాలంలో కట్టిన కట్టడం. ఆ ప్రేమకు చిహ్నంగా కట్టింది. ఆర్బెల్లా పేటర్ల ప్రేమకు చిహ్నంగా కట్టిన ఈ చర్చి పేరే సమాధుల చర్చ్ అంటారు. అసలు ఈ సమాధుల చర్చ్ అసలు పేరు సెయింట్ మేరీ చర్చ్ అనమాట.
ఇది 19వ శతాబ్దం ప్రారంభంలో జరిగిందండి. మా మచిలీపట్నానికి అప్పుడు పోర్టు ఉండేది. బ్రిటిష్ల పరిపాలనా కాలం. మచిలీపట్నం రేవుపట్నం కావటంతో ఇండియాకు పశ్చిమ దేశాలతో ఎగుమతులు దిగుమతులు విరివిగా జరిగేవి. అందుకు తగ్గట్లుగా ఫ్రెంచ్, డచ్, బ్రిటిష్ కాలనీలు ఏర్పడ్డాయి. ఈ ఫ్రెంచ్, డచ్, బ్రిటిష్ కాలనీలు మన బందరకోటలో కోటలు ఉండేవండి. ఏర్పడాయి. వారి సైనికులకి స్థావరాలు కూడా మన బందరకోటలో కోట ఉంది. సైనిక అధికారులు కుటుంబాలతో నివసించేవారన్నమాట. బ్రిటిష్ ఉన్నతాధికారుల కుటుంబాల మధ్య తరచూ గెట్టు గదులు జరిగేవి. అలాంటి ఓ విందు సమావేశంలో ఒకరినొకరు చూసుకున్నారు ఈ మన ఆర్బెల్లా, జాన్ పీటర్. వీళ్ళ తురిచూపులోనే ఒకరి మీద ఒకరికి ప్రేమ కలిగింది. ఆ ప్రేమ పరమస్వం వీరిద్దరి మధ్య ప్రేమ బంధంగా వేసింది. కానీ ఈ ప్రేమకి చిహ్నంగా ఎందుకు మారిందంటే వాళ్ళ ప్రేమ ప్రేమగానే ఇదైపోయిందండి. అంటే ప్రేమ ప్రేమనే కోరుకుంటుంది, ప్రేమించే మనసు మనసునే కోరుకుంటుంది అన్నట్లు మనిషి లేకపోయినా ప్రేమను పంచుతుంది మనసు. ప్రేమించే మనిషి కోసం సర్వం అర్పిస్తుంది ప్రేమ. ఆర్బిల్లా జాన్ పెరటల ప్రేమ కూడా అలాంటిదే. ఆర్బిల్లా కోసం పేటర్ కట్టిన ఈ స్మారక చిహ్నమే అందుకు సాక్ష్యం. అందుకు సాక్ష్యమే ఈ సమాధుల చర్చి. ఇప్పటికీ మా మచిలీపట్నంలో చెక్కు చెదరకుండా ఉందండి ఈ మా మచిలీపట్నంలో ఇది. మీరు దీన్ని ఎవరన్నా మీకు తెలుసుంటే మాకు కామెంట్ చేయండి. ఈ వీడియోస్ మాకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ చర్చ గురించి నేను చెప్పిన మాట ఏమైనా తప్పుంటే మాకు తెలియజేయండి. ఈ స్తూపం ఎలా వచ్చింది అంటే అంటారు కదా, పెద్దల అంగీకారంతో పెళ్లి చేసుకోవాలని మన ఆర్బెల్లా జాన్ పీటర్ కూడా అనుకున్నారు. దానికి కొన్ని కారణాలు కూడా జరిగాయి. అంటే కరువు దుర్భిక్షం అంటే ఏమిటో తెలియని ఊరు మా మచిలీపట్నం అప్పట్లో. కానీ అక్కడ పెద్ద పెద్ద మనుషులు, పెద్దలకు పెద్ద మనసు కరువైంది. ఆర్బెల్లా తండ్రి అప్పుడు కెప్టెన్ రాబిన్సన్ అనమాట. మా మచిలీపట్నానికి కెప్టెన్ రాబిన్సన్ ఎప్పుడు 18వ శతాబ్దంలో. సలీం అనార్కలి ప్రేమను చిదివేయటానికి మొఘల్ షాదుషా అక్బర్ నిరంకుశంగా వ్యవహరించినట్లే రాబిన్సన్ కూడా ప్రేమకు ప్రతినాయకుడయ్యాడు. అలాగే 4 ఏళ్లు గడిచాయి. వీళ్ళ ప్రేమ 4 ఏళ్ళు గడిచినా కూడా వాళ్ళకి మానసిక వేదన అనేది పోలేదు. ఆ మానసిక వేదనతోనే ఆర్బెల్లా కుంగిపోసాగింది. పేటర్ మీద ప్రేమ తగ్గటం లేదు. పేటర్కు అంతే కనిపించిన ప్రతిసారి నిన్ను పువ్వుల్లో పెట్టి చూసుకుంటానని చెప్తూనే వచ్చాడు. ఏళ్ళు గడుస్తున్న ఆర్బెల్లా తండ్రి మనసు మాత్రం మారడం లేదు. క్రమంగా పేటర్లో కూడా నిరసన పెరగసాగింది. తను ఒక సైనిక అధికారి, మేజర్ జనరల్ పేటర్. అంటే ఆయన ఆర్మీలో నుంచి వీళ్ళని రక్షించడానికి వచ్చిన ఒక మేజర్ పేటర్ తప్ప మరేమీ కాదన్నట్లు యాంత్రికంగా పోతున్నాడు. ఆర్బెల్లాకు నిర్ణయం తీసుకోక తప్పని పరిస్థితి అయింది. తండ్రి ఒప్పుకోకపోయినా పెద్దలను ఎదిరించైనా పెళ్లి చేసుకోవాలని చెప్పి ఆర్బెల్లా నిర్ణయం తీసుకుని ఒకరోజు ఇల్లు విడిచి వచ్చేసింది. అవి పాట జీవితంలో ఆనంద క్షణాలు అయిపోయినాయి. పెళ్లి గురించి రంగురంగుల కలలు కంది ఆర్బెల్లా. ఆ కలలను నిజం చేయడంలో ఆనందం పొందుతున్నాడు పేటర్. ఆమె కోరిక మేరకు లండన్ నుంచి, అంటే వీళ్ళందరూ లండన్లో కదండి ఉన్నది, లండన్ నుంచి వెడ్డింగ్ గౌన్కి, రింగుకి కూడా ఆర్డర్ పంపాడు. పెళ్లి తర్వాత జీవితాన్ని ఆనందంగా ఊహించుకోబోతుంది ఆర్బెల్లా. పెళ్లి డ్రెస్ వచ్చేసింది. ఇక పై వారంలో పెళ్లి. బ్రిటిష్ అధికారులు గెట్ టుగెదర్లో తాము పెళ్లి చేసుకోబోతున్నట్లు ప్రకటించి అందరినీ ఆహ్వానించాలనుకున్నారు ఆర్బెల్లా అండ్ జాన్ పేటర్. కానీ ఏమైంది? ఆ ఎగ్జైట్మెంట్తో ఆర్బెల్లాకి భోజనం చేయాలనిపించడం లేదు. మరుసటి రోజు ఉదయానికి నీరసం. భోజనం లేకపోవడంతోనే నీరసం అనుకున్నారు, కానీ అది మలేరియా తీసుకొచ్చి వీళ్ళ ప్రేమకు చిహ్నంగా మార్చేలా ఈ స్మారక కట్టడాన్ని కట్టించిందని ఎవరికీ తెలియదు కదా. మలేరియా జ్వరం వచ్చి మంచం పట్టింది. మంచం పట్టి ఆర్బిల్లాకి ఆ మంచమే డెడ్ బెత్ అయిపోయింది. ఎప్పుడండి? 1809వ సంవత్సరం నవంబర్ 6వ తేదీన ఆర్బిల్లా చనిపోయింది. మళ్ళా చెప్తున్నా, 1808వ సంవత్సరం నవంబర్ 6వ తేదీన ఆమె చనిపోయింది. తన కోసం అందరినీ వదిలి వచ్చిన ఆర్బిల్లాకి తానేం చేయలేకపోయానే, ఈ అవకాశం ఇస్తే దేవుడే ఆమె ప్రాణాలు తీసుకెళ్ళిపోయాడు ఆర్బిల్లా దేకాన్ని అని అనుకున్నాడు. ఆమె కోసం ఏమైనా చేయాలని చెప్పి జాన్ పీటర్ ఒక నిర్ణయం తీసుకున్నాడు. అదే సమయంలో ఆమె బాడీని ఏమీ చేయకుండా రసాయనాలతో శుభ్రం చేశాడు పేటర్. అంటే బాడీ వాసన రాకుండా ఏమీ రాకుండా కొన్ని కెమికల్స్, రసాయనాలు, అంటే అప్పట్లోనే బాడీ వాసన రాకుండా చాలా కెమికల్స్ వాడేవారండి. వీళ్ళు లండన్ ఫ్రెంచ్ వాళ్ళు కదా, బ్రిటిష్ వాళ్ళు. వాళ్ళు అలా వాడి ఆ బాడీని వాసన రాకుండా రెడీ చేసి ఆమె కోరుకున్నట్టు ఆమెకి వెడ్డింగ్ గిన్నేసి ఆ బాడీతో ఆమెను పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి కూతుర్లాగా అలంకరించాడు. వాళ్ళ పెళ్ళంటే ఉంగరాలు అవి మార్చుకుంటుమే కదా, వేలికి ఉంగరం దొరికాడు. ఆర్బెల్లాను పూల చెండ పట్టుకున్నది జాగ్రత్తగా పైకి లేపి గాజు పెట్టెలో భద్రపరిచాడు. ఆమెనైతే ఖననం చేయాలి, కానీ ఖననం చేయలేదు. ఎందుకంటే ప్రేమించాడు, ఆమెను పెళ్లి చేసుకుందాం అనుకున్నాడు. ఖననం చేయకుండా ఆ శవాన్ని ఒక గాజు పెట్టెలో బంధించి అలాగే ఉంచుకున్నాడు. ఎందుకంటే మా మచిలీపట్నంలో ఉన్న ఏ శ్మశాన వాటికలోకి అనుమతి ఇవ్వలేదు వాళ్ళకి. కళ్ళ ముందు ఆర్బెల్లా మొహం ప్రశాంతంగా నిద్రించింది. ఎందుకంటే వాళ్ళు వేరే దేశం నుంచి వచ్చారు కాబట్టి మన శ్మశాన వాటికలో వాళ్ళని ఖననం చేయటానికి అనుమతి ఇవ్వలేదు కాబట్టి ఆ రోజుల్లో వాళ్ళకి అప్పుడు రసాయనాలను వాడి బాడీని వాసన రాకుండా పెట్టి ఒక గాజు బాక్స్లో శుభ్రపరిచి ఇంట్లోనే పెట్టుకున్నాను అనమాట. అప్పుడు ఆర్బెల్లా మొహం ఎప్పుడు నిద్రపోయినట్టే కనిపిస్తూ ఉన్నది. ఆ మొహంలో ఆందోళన పారిపోయి ప్రశాంతత వచ్చిందని అనుకున్నాడు. కానీ ఆమెను వదిలి ఈయన ఎక్కడికి వెళ్ళలేకపోతున్నాడు. అప్పుడే ఒక నిర్ణయం తీసుకున్నాడు. తన కళ్ళ ముందు నుంచి ఆర్బెల్లాను ఎవరూ తీసుకెళ్లరనే మొండితనం ఆవరించింది. ఒక నిర్ణయానికి వచ్చి పట్టణానికి దూరంలో, అంటే మన ఆనందపురంలో, మచిలీపట్నం ఆనందపురంలో డచ్చి వారి ఆధీనంలో ఖాళీ స్థలం ఉంది. 12 ఎకరాలకు పైగా ఉన్న ఆ స్థలాన్ని కొనేశాడు. అది ఎవరి కోసమండి? ఆర్బెల్లా కోసం. ఎందుకు? మన ఆర్బెల్లా శవాన్ని ఖననం చేయటానికి మన పట్టణంలో ఎవ్వరూ అనుమతి ఇవ్వలేదు కాబట్టి శ్మశాన వాటికి ఆ సమయంలో ఆయన తీసుకున్న నిర్ణయం ఇది. దానికి చిహ్నంగానే మన మచిలీపట్నంలో ఉన్న సమాధుల చర్చికి ఆంధ్ర తాజ్మహల్ అని పేరు వచ్చింది. ఆ నిర్ణయం తీసుకుని 12 ఎకరాల స్థలాన్ని ఆనందపురంలో కొని మతపరమైన ప్రార్థనలు ఏమీ లేకనే ఆర్బిల్లా అందులో ఖననం చేశాడు. ఎలాంటి మతపరమైన ఉద్దేశాలు కానీ ఏమీ లేవు, ఖననం చేశాడు. ఆ తర్వాత 3 ఏళ్ళు అంటే దాంట్లో సమాధి చేసి తర్వాత 3 ఏళ్ళు 1812లో చర్చ్ అనేది కట్టారు. ఆ చర్చి కట్టేటప్పుడు ఏం చేశాడంటే ఆట ప్రతిరోజు ఉదయం ఉద్యోగం విధులకు వెళ్ళే ముందు చర్చికి వచ్చి ఆర్బెల్లాని చూసేవాడు. ఎందుకంటే రోజు చర్చికి వచ్చాడు, అది ఆయన స్వంత స్థలం కొనుక్కున్నాడు కాబట్టి ఆర్బెల్లాని దాంట్లో ఖననం చేసి అంటే సమాధి కట్టి రోజు చూసుకుని తిరిగి మళ్ళీ సాయంత్రం ఒకసారి చూసుకుని వెళ్ళేవాడు. ఆ తర్వాత చర్చి నిర్మించేటప్పుడు ఎప్పుడు కావాలంటే అప్పుడు గాజు పెట్టి పైకి వచ్చేటట్లు ఏర్పాటు చేశాడు. అది ఎలా ఉందంటే 10 అడుగుల ఎత్తులో గోడకి ఒక చెక్క పావురాన్ని అమర్చారు. 10 అడుగుల ఎత్తులో గోడకు ఒక చెక్క పావురాన్ని అమర్చారు. ఆ చెక్క పావురాన్ని పట్టుకుని తిప్పితే గాజు పెట్టి కింద భూమిలో ఉన్న కిందున్న అమెరికా మొత్తం పైకి లేస్తుంది. కింద భూమిలో సమాధి కట్టి చర్చి కట్టిన తర్వాత ఎప్పుడు కావాలంటే అప్పుడు చూసుకోవాలి అని చెప్పి ఆ చర్చిలో ఒక చెక్క పావురాన్ని నిర్మించి గాజు పెట్టి పైకి కిందకి వచ్చేటట్టు పెట్టుకున్నాడు. పేట రోజు నిచ్చెన వేసుకుని చెక్క పావురాన్ని తిప్పి గాజుపేటలో ఉన్న ఆర్బిల్లాను కళ్ళార్పకుండా చూసుకుని తిరిగి పేటికని మూసేసి వెళ్ళేవాడు. అలా కొన్నాళ్ల పాటు ఆయన జీవితం కొనసాగిపోయింది. అలా చేస్తుండగా ఆయనకి చెన్నాపట్నం, అప్పట్లో చెన్నాపట్నం, ఇప్పుడు దాన్ని చెన్నై అంటున్నారండి. చెన్నాపట్నం, మద్రాస్, చెన్నై. అతడికి చెన్నైకి బదిలీ అయ్యే వరకు కొనసాగింది. చెన్నైలో ఉద్యోగం చేస్తూ నెలకొకసారి ఆర్బెల్లాను చూసుకుంటాకి వచ్చేవాడు మచిలీపట్నం. ఎందుకంటే ఇక్కడ ఉన్నప్పుడు రోజు పొద్దున్న సాయంత్రం చూసుకునేవాడు. ఇంక ఇక్కడ నుంచి వేరే ప్రాంతానికి బదిలీ అయిపోయాడు. రోజు వచ్చి చూసుకునే ఛాన్స్ లేదు కాబట్టి నెలకు ఒకసారి వచ్చి మచిలీపట్నం వచ్చి ఆ చర్చిలోనే ఉండి ఆర్బెల్లాన్ని చూసుకుని వెళ్ళేవాడు. అలా వెళ్ళిన తర్వాత చెన్నైలో ఆయన ఎక్కువ కాలం బతకలేకపోయాడండి. 1817లోనే ఆర్బెల్లాను ఊహించుకుంటూ 1817లోనే తుదిశ్వాస వదిలేశాడు. ఆర్బెల్లా జ్ఞాపకాలతోనే జీవించిన ప్యాటర్ను చెన్నై నగరం తన గుండెల్లో జ్ఞాపకంగా దాచుకుంది. చెన్నైలో ఒక పార్కు, ఒక రోడ్డు ఆయన పేరుతో ఉన్నాయి. మచిలీపట్నం టు చెన్నాపట్నం ఈ అమర ప్రేమికులకు ప్రేమ సాక్ష్యాలుగా ఉన్నాయి. ఆయన ప్రేమ సాక్ష్యంగానే మా మచిలీపట్నంలోని ఈ సమాధుల చర్చ్. సమాధుల చర్చ్ అసలు పేరు స్టెన్ మేరీ చర్చ్. మచిలీపట్నం వెళ్ళిన వాళ్ళకు Arbella church, Saint Mary church కనిపిస్తుంది. Arbella church, Saint Mary's church అంటే ఎవరికీ తెలియదు.
అది ఓన్లీ సమాధుల చర్చ్ అంటేనే అందరికీ తెలిసింది. పేట అమర్చిన పావురం బొమ్మ ఉన్న గోడ కనిపిస్తుంది. అది బయట ఒక స్తూపంలాగా ఉంటుందండి, మీకు చూస్తాను, నేను వీడియోలో కూడా పెట్టాను. ఆ అమర్చిన గోడ కనిపిస్తుంది, దాని మీద ఆర్బెల్లా కోసం రాసిన పలారాతి పలకం కనిపిస్తుంది. ఆమెను ఖననం చేసిన చోటు కనిపిస్తుంది. కానీ ఇప్పుడు ఆర్బెల్లా కనిపించదు. ఎందుకంటే ఒకసారి చర్చ్ పని వాళ్ళల్లో ఒకరు, ఇప్పుడైతే లేదు, ఒకప్పుడు ఉండేదంటండి, చెప్పుకునేవాళ్ళు కథలు కథలుగా. ఆ చర్చిలోకి మేమైతే వెళ్ళేవాళ్ళం కాదు. సమాధుల చర్చి, ఇంగ్లీష్ చర్చ్ అని మాకైతే కథలు కథలుగా చెప్పుకునేవాళ్ళు, అయితే లేదు. ఇప్పుడైతే ఏమన్నారంటే, ఎందుకు లేదు అంటే ఒకసారి చర్చికి రంగులు వేపిద్దామని చెప్పి ఆ రంగులు పని వాళ్ళని పిలిస్తే ఒకరు చెక్క పావురాన్ని అటు ఇటు తుడవడానికి అటు ఇటు తిప్పేశారు. ఆ పావురాన్ని తిప్పినప్పుడు శవపేటిక పైకి వచ్చేసింది. పాపం ఆ పావురాన్ని తిప్పిన వాళ్ళకి తెలీదు ఇందులో శవపేటిక ఉంది, ఆ శవపేటికలో ఆర్బెల్లా బాడీ ఉంది, అది పైకి వస్తుంది, అది కనిపిస్తుంది అనేది వాళ్ళకి తెలీదు. అదేదో బొమ్మ అనుకున్నారు, తిప్పారు తిప్పారు. తిప్పగానే ఆర్బెల్లా ఉన్న గాజు పెట్టి పైకి లేచింది. ఆ పైకి రావటమే ఆ అబ్బాయికి భయమేసి అక్కడికక్కడే గుండాగి చనిపోయాడు అబ్బాయి. దాంతో అప్పటి కలెక్టర్ ఆ పలకాన్ని శాశ్వతంగా ముయించేశారు. ఆ పలకాన్ని శాశ్వతంగా ముయించేశారు. అందుకే ఇప్పుడు ఆమె లేదు అని చెప్తారు. కానీ ఆయనకి, ఆ జాన్ పీటర్కి మాత్రం ఆర్బెల్లా ఇక్కడే ఉందని అలా మనం అనుకుంటాము. అసలు ఈ ఆర్బెల్లా చర్చి కొనటానికి జాన్ పీటర్ దగ్గర డబ్బులు ఎలా వచ్చింది? ఆర్బెల్లా పరలోకానికి చేరిన తర్వాత పీటర్ ఎవరితోనూ పెద్దగా మాట్లాడేవాడు కాదు. ఆర్బెల్లా కోసం ఇంకా ఏదైనా చేయాలని అతడి మనసు తప్పిస్తూ ఉండేది. ఏం చేయలేదని ఒక రూపు వచ్చాక ఉద్యోగానికి సెలవు పెట్టి లండన్ వెళ్ళి అక్కడ తనకున్న ఆస్తులన్నీ అమ్మేగా వచ్చిన డబ్బు తీసుకుని ఇండియా వచ్చేసాడు. ఆమె ఖననం చేసిన ప్రదేశం మొత్తం అప్పట్లో 12 ఎకరాల స్థలం 18,000 రూపాయలకి కొని ఆ స్థలంలో ఆర్బెల్లా స్మారక చర్చ్ భవనాన్ని నిర్మించి వెళ్ళిపోయాడు. ఆ చర్చికి 1842లో సెయింట్ మేరీస్ చర్చిగా పేరు మార్చారు. 1842 ముందు వరకు అది ఆర్బెల్లా స్మారక చర్చిగానే ఉండేది. దాని పేరు ఆర్బెల్లా స్మారక చర్చ్, ఆర్బెల్లా చర్చ్ అంటారు, లేదా ఆర్బెల్లా స్మారక చర్చ్ అంటారు. కానీ 1842లో ఆ చర్చికి సెయింట్ మేరీస్గా పేరు మార్చారు. ఆ నిర్మాణమే ఆర్బెల్లా పేటలను చిరంజీవులు చేసింది. ప్రేమను విశ్వసించేవారు ఆ చర్చి ఆవరణలోనే తమ వారిని ఖననం చేస్తుంటారు అంటారు. కానీ అది ఎంతవరకు నిజమనేది మనకి తెలియదండి. ప్రేమకు చిహ్నమైంది. కానీ ఇక్కడైతే సమాధులు ఉన్నాయి. నేను చెప్పిన కథంతా యథార్థ సంఘటన, 18వ శతాబ్దంలో జరిగింది. బ్రిటిష్ వాళ్ళు, బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళు మా మచిలీపట్నాన్ని పాలించినప్పుడు జరిగింది. డచ్ వాళ్ళు, బ్రిటిష్ వాళ్ళు మా మచిలీపట్నం కేంద్రంగా చేసుకుని వాళ్ళు వ్యాపారం, వర్తక వ్యాపారం చేసుకునేవాళ్ళు.
అప్పుడు పోర్ట్ ఉండేది. ఆ తర్వాత మాకు వాళ్ళతోనే మాకు ఆ పోర్ట్ కూడా లేకుండా పోయింది మా మచిలీపట్నంలో. అదండి మా వీడియో. మీకు నచ్చినట్టే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్లోని గంట బెల్ని క్లిక్ చేయండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి. నేను చెప్పిన స్టోరీలో ఏమన్నా తప్పు ఉంది అంటే మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను చెప్పిందంతా కరెక్టేనండి. ఈ చర్చి వెనక రహస్యం ఇదే. దీని గురించే దీన్ని ఆంధ్ర తాజ్మహల్ అని అంటారు. ఎందుకంటే ఇది ఆర్బిల్లా జాన్ పీటర్ ప్రేమకు చిహ్నంగా కట్టించిన ఆర్బిల్లా స్మారక చర్చ్ అంటారు. తర్వాత ఇది 1848 తర్వాత 1842 తర్వాత సెయింట్ మేరీస్ చర్చిగా పేర్కొంది. కాలక్రమేపీ ఇది సమాధులు.